K G F chapter one, chapter two, Salaar part one, Kantara లాంటి సినిమాలతో సంచలనం సృష్టించింది నిర్మాణ సంస్థ Hombale Films. ఇదే స్పీడ్లో పాన్ ఇండియా స్టార్స్తో భారీ ప్రాజెక్ట్స్ చేస్తుంది. ప్రభాస్తో ఏకంగా మూడు సినిమాలకు సైన్ చేసుకున్నారు. ఈ లెక్కన హోంబ్లే ఎలాంటి సినిమాలు చేయబోతుందో అర్థం చేసుకోవచ్చు. ఇకప్పుడు బాలీవుడ్ సూపర్ స్టార్ హృతిక్ రోషన్తో ఓ భారీ ప్రాజెక్టును ప్రకటించింది Hombale Films. ఈ సందర్భంగా Hombale Films వ్యవస్థాపకుడు విజయ్ కిరగందురు మాట్లాడుతూ, ఈ కలయికపై మేము చాలా ఆనందంగా ఉన్నాం. Hombale Films మేము సరిహద్దులను దాటి ప్రేక్షకులను తాకే కథల్ని తీసుకొస్తున్నాం అనే లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. హృతిక్ రోషన్ వంటి స్టార్ నటుడితో కలిసి పనిచేయడం ఆ దిశలో మరో ముందడుగని ఆయన అన్నారు. ఈ ప్రాజెక్టులో ఊహాతీతంగా శక్తివంతమైన అనుభూతి తెచ్చే సినిమాను రూపొందించేందుకు మేము కట్టుబడి ఉన్నాం అని వెల్లడించారు. ఇక ఈ విషయంపై హృతిక్ రోషన్ మాట్లాడుతూ, Hombale Films గత కొంతకాలంగా చాలా వైవిధ్యభరితమైన కథలతో ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. ఇప్పుడు వారితో కలిసి పనిచేయడం ఒక ప్రత్యేక అనుభూతి. మా కళల్ని రూపొందించేలా చేస్తూ ప్రేక్షకులకు ఒక అద్భుతమైన అనుభూతిని అందించే ప్రయత్నం చేస్తాం. ఇది ఓ డ్రీమ్ ప్రాజెక్ట్ అని హృతిక్ తెలిపారు. మొత్తంగా రాబోయే రోజుల్లో హోంబ్లే సంస్థ నుంచి ఊహించని ప్రాజెక్ట్స్ రాబోతున్నాయని చెప్పాలి.